సాధారణంగా ఎవరూ లేని సమయాలలో ఇల్లు, దుకాణాలు వంటి వాటిలలో చోరీకి పాల్పడుతుంటారు కొందరు. మరికొందరైతే ఎంతమంది ఉన్నా సరే ఏ మాత్రం పట్టించుకోకుండా మెల్లిగా పిక్ పాకెటింగ్ చేస్తారు. ఒంటిపై నుంచే తీస్తున్న వారికి మాత్రం ఏ మాత్రం అనుమానం కూడా రాకుండా కొట్టేస్తుంటారు. ఇలాంటి ఘటనలు మనం నిజ జీవితంలో కంటే ఎక్కువగా సినిమాల్లోనే చూసాం. అయితే తాజాగా నిజ జీవితంలోనే ఇలాంటి ఓ ఘటన జరిగింది. దైవ దర్శనానికి వెళ్ళిన ఓ మహిళా న్యాయమూర్తి మెడలోంచే కొందరు మహిళా దొంగలు తాలిబొట్టును కొట్టేశారు. దేవుడు చూస్తున్నాడని కానీ కనీసం తాము కొట్టేసేది జడ్జి నుంచేనని భయం ఏమాత్రం కూడా లేకుండా దోచేశారు. చివరకు పోలీసులకు పట్టుబడి ఊచలు లెక్క పెడుతున్నారు. ఉత్తరప్రదేశ్ బృందావనంలోని రాజు శ్రీ రాధారామన్ ఆలయంలో పలువురు మహిళా దొంగలు రెచ్చిపోయారు. దాదాపు ఓ 10 మంది ఓ ముఠాగా ఏర్పడి మడి గుడిలోనే దొంగతనాలు చేస్తున్నారు. దైవ దర్శనం కోసం వచ్చిన మహిళా భక్తులనే లక్ష్యంగా చేసుకొని వారి మెడలోంచి నగలను, చేతిలోంచి పర్సులను కొట్టేస్తున్నారు. ఇప్పటి వరకు ఆలయంలో ఇలాంటి ఘటనలు చాలానే జరగ్గా తాజాగా ఓ మహిళ న్యాయమూర్తి మెడలోంచే మంగళసూత్రాన్ని కొట్టేశారు. ముఖ్యంగా జూన్ 1వ తేదీన మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని అదనపు జిల్లా మరియు స్పెషల్ జడ్జిగా పనిచేస్తున్న ప్రేమ సాహు తన కుటుంబ సభ్యులతో కలిసి సదరు గుడికి వెళ్లారు. ఈ క్రమంలోనే ఆలయంలోకి వెళ్లి దేవుడిపైనే మనసు లగ్నం చేసి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అయితే ఆ సమయంలోనే ఆమె తాలిబొట్టును ఎవరో కొట్టేశారు. అక్కడున్నప్పుడు ఆమె ఈ విషయాన్ని గుర్తించలేకపోయినప్పటికీ బయటికి వచ్చాకే తన మెడలోని తాలిబొట్టు లేదనే విషయాన్ని తెలుసుకున్నారు. దీంతో వెంటనే ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. జడ్జి మెడలోంచే మంగళసూత్రం కొట్టేయడంతో కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు దొంగల కోసం జల్లెడబట్టారు. ముఖ్యంగా ప్రత్యక్ష సాక్షుల ఆధారంగా విచారణ జరిపారు. ఆలయంలోని సీసీటీవీ ఫుటేజ్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడక్కడే ఎక్కువగా తిరుగుతున్న 10 మంది మహిళలను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలోనే వారి వద్ద నుంచి అనేక పర్సులు స్వాధీనం చేసుకున్నారు. అందులో మహిళా న్యాయమూర్తి మంగళసూత్రం సహా 18,652 నగదు పట్టుబడింది. అలాగే అనేక ఆధార్, పాన్, డెబిట్ కార్డులు, డ్రైవింగ్ లైసెన్సులు కూడా దొరికాయి. దీంతో వారే దొంగలుగా గుర్తించిన పోలీసులు ఆపై తమదైన స్టైల్లో విచారించగా వారు కూడా తమ తప్పును ఒప్పుకున్నారు. ఇక గుడిలోనే అనేక మార్లు దొంగతనాలకు పాల్పడినట్లు వారు చెప్పారు. అలాగే వీరంతా మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఎక్కువగా జనాలు ఉన్న గుడుల్లోనే లక్ష్యంగా చేసుకొని వీరు చోరీలకు పాల్పడుతున్నట్లు తెలుసుకొని మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.